Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి 43వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. అలా ఒప్పుకోవడమే వాళ్ళు చేసిన చాలా పెద్ద తప్పు బాబు. వాళ్ళు అలా ఒప్పుకోకుండా ఉండి ఉంటే ఇప్పుడు వాళ్ళు ఉండేవాళ్ళు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటారు. ఏమైంది అంకుల్, ఎందుకలా అంటున్నారు అని అంటాడు ఆర్యన్. కానీ తనకి కొద్ది కొద్దిగా అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళు చెప్పడం కంటిన్యూ చేస్తారు. అలా వాళ్ళిద్దరూ అనాథ శరణంలోకి వెళ్ళగా అప్పుడే ఒక అబ్బాయిని జాయిన్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. సుందర్ వెళ్ళి అక్కడున్న హెడ్తో మాట్లాడుతూ ఉంటాడు. రేవతి చుట్టూ చూస్తూ ఉంటుంది. సుందర్ రేవతి దగ్గరికి వచ్చి, రేవతి నువ్వు చూసావు కదా, ఇప్పుడే ఒక అబ్బాయిని జాయిన్ చేసుకుంటూ ఉన్నారు. ఆ అబ్బాయి పేరెంట్స్ ఈ మధ్య చనిపోయారట. ఆ అబ్బాయిని మనం తీసుకుని వెళ్దామా? ఎలాగో తనకి ఇక్కడ అలవాట్లేదు కాబట్టి, ఇప్పటి వరకు ఫ్యామిలీతో ఉన్నాడు కాబట్టి మన దగ్గర త్వరగా అలవాటైపోతాడు. ఒకసారి ఆలోచించు అంటాడు. రేవతి కూడా సరే అని తల ఊపుతుంది. అలా ఆ అబ్బాయిని దత్తత తీసుకుని ఇంటికి ప్రయాణం అవుతారు. కొన్ని రోజులకే ఆ అబ్బాయి ప్రవర్తనతో ఇద్దరికి విసుగొచ్చేస్తుంది. ఎవరితో మాట్లాడు, తన లోకం తనదే అన్నట్టు ఉండేవాడు. అమ్మా నాన్న పోయారు కదా, ఆ బాధతో అలా ఉన్నాడు అనుకుంటూ ఉండేవాళ్ళు. కానీ రేవతి సుందర్ మాత్రం చాలా బాగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ అబ్బాయి ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాలేదు. అలా ఆ అబ్బాయి పెరిగి ఇంజనీరింగ్ ఏజ్కి వచ్చాడు. కానీ మాట్లాడేవాడు కాదు. అలా ఉన్న వాళ్ళ జీవితంలో ఒకరోజు రేవతికి తను నెల తప్పిన విషయం తెలుస్తుంది. చాలా సంతోషంగా సుందరికి ఆ విషయం చెప్తుంది. అప్పటి నుంచి వారి ప్రపంచంలో ఆనందం వెల్లివిరిసింది. కానీ ఆ అబ్బాయికి అవేమీ పట్టేవి కావు. అప్పటికి వాళ్ళు వీరిని బాగా చూసుకుంటూనే ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండేవాళ్ళు. అలా కొన్ని రోజులకి రేవతికి నెలలు నిండుతూ ఉంటాయి. కానీ ఒకరోజు తను మెట్లపై నుంచి పడిపోవడంతో తనని కంగారుగా హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడ ఏం ప్రమాదం లేకుండానే రేవతికి డెలివరీ అవుతుంది. అప్పటి నుంచి తన ఆనందానికి అవధులే ఉండవు. తనకి ఒక పాప పుడుతుంది. తన పేరే అశ్విని. అలా ఆ పాపని చూస్తూ మురిసిపోతూ ఉండేవాళ్ళు. కొన్ని రోజులకి ఆ పాపకి ఎప్పుడు చూస్తున్నా ఒళ్ళంతా ఎర్రగా కందిపోతూ ఉండేది. పాప కూడా ఏడుస్తూ ఉండేది. ఏమైందో అర్థమయ్యేది కాదు. రేవతి ఈ విషయాన్ని ఈజీగా తీసుకోలేకపోయింది. ఎందుకంటే తనకు తెలుసు, తనకి డెలివరీ అయ్యే రోజు తన మెట్లపై నుంచి స్లిప్ అయి పడిపోలేదు. తనని ఆ అబ్బాయి తోసేశాడు. కానీ ప్రమాదం ఏమీ లేకపోయేసరికి తనది పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు రోజు ఇలా జరుగుతుండేసరికి తనకు అనుమానం వస్తుంది. ఒకరోజు అలానే పాపని గమనిస్తూ ఉంటుంది. ఆ అబ్బాయి నెమ్మదిగా వచ్చి తన చేతిలో ఉన్న ఆకు తీసి ఆ అమ్మాయి ఒంటికి పూశాడు. వెంటనే పాప ఒళ్ళు కలర్ చేంజ్ అవడంతో పాటు తను ఏడవడం కూడా మొదలుపెట్టింది. ఆ అబ్బాయి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. తీరా రేవతి వెళ్ళేసరికి తన ఒళ్ళు అలా ఉండడం చూసి రేవతికి అర్థమైపోయింది, ఇదంతా ఆ అబ్బాయే చేస్తున్నాడు. రోజు పాపకి దురదగుంటాకు తీసుకొచ్చి రాస్తున్నాడని అర్థమై రేవతికి చాలా కోపం వస్తుంది. ఆ రోజు సుందర్తో జరిగింది మొత్తం చెప్తుంది. సుందర్ ఇంకొకసారి ఇలా జరిగితే కన్ఫర్మ్ చేసుకుని చెప్పమంటాడు.
అప్పటి నుంచి ఆ అబ్బాయిని పట్టించుకోకుండా కోపంగా చూసేది రేవతి. ఆ అబ్బాయికి దాంతో కోపం ఇంకా ఎక్కువై పాపకి గాయాలు చేసి నవ్వుకునేవాడు. ఒకరోజు రేవతి గట్టిగా అడిగేసరికి నాకేం తెలియదని కోపంగా సమాధానం చెప్పేవాడు. రేవతికి కోపం వచ్చి నాలుగు తంతుంది. దాంతో ఇంకా కోపంగా రేవతిని చేతిలో ఉన్న పాపని పక్కకు తోసేస్తాడు. అప్పుడే ఇంటికొచ్చిన సుందర్ అది చూసి వాణ్ణి గట్టిగా కొట్టి, ఇంకొక క్షణం నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీలేదు, నువ్వు ఆ అర్హతని కోల్పోయావు అని చెప్పి గెంటేశాడు. ఇవన్నీ మాకు తెలిసి వెళ్ళి సుందర్ని అడిగితే వాడు మొదటి నుంచి ఇలా సైకోలా ఉండేవాడని, పక్క వాళ్ళని ఏడిపించి నవ్వేవాడని అర్థమైంది. మేం కూడా పెద్దగా పట్టించుకోలేదు. బహుశా ఆ పాప పుడితే తనని బాగా చూసుకోరనే భయంతో అలా చేసేవాడేమో. తర్వాత తర్వాత ఆ పాపని ఏడిపించి నవ్వడం మొదలుపెట్టి అలా అలవాటు చేసుకున్నాడని అర్థమైంది. కానీ వాడి ఇంత దారుణానికి ఒడికడతారని మేము అనుకోలేదు బాబు అని చెప్పడం ఆపి కన్నీళ్లు పెట్టుకుంటారు. మీరేడవకండి, అయినా ఇంత బాగా మీకెలా తెలుసు అన్నాడు ఆర్యన్. సావిత్రి గారు, రేవతి నాకు అన్నీ చెప్పేది బాబు, అలా తెలుసు అంటుంది. దీప వాళ్ళమ్మ, ఓ సరే అండి, వాడి ఫోటో ఏమైనా మీ దగ్గరుందా అన్నాడు. నర్సు ఫోన్లో ఫోటో చూపించడంతో అవాయికైపోతారు భూమి, సామ్రాట్, దీప. దివి, కార్తిక్ ఏమైందో అర్థం కాక మొహాలు చూసుకుంటారు. ఏంటి అలా అయిపోయారు? మా వాడు చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా, అలా చూడకండి, నా బంగారు కొండకి దిష్టి తగులుతుంది అంటుంది నర్సు. భూమికి చిర్రెత్తుకొచ్చి, నీ బొందని నీ బొంద, వాడిని ఇంతకు ముందు చూసామే మేము, అందుకే అలా అయిపోయాం అంటుంది. అవునా, ఎక్కడా అని ఆతృతగా అడుగుతుంది నర్సు. మా కాలేజీ దగ్గర ఒక అతన్ని కొడుతూ ఉన్నాడు, అప్పుడు చూసాం. అప్పుడు వీళ్ళు వాడి జోలికి పోవద్దన్నారు, లేకపోతే వెళ్ళేదాన్నేమో, కానీ ఇప్పుడు వాడే నా జోలికి వస్తున్నాడు, కర్మ అంది భూమి. అవునా, మీరు కూడా తాను కొట్టినప్పుడు చూసారా? ఏం చేస్తాడో కదా ఫైటింగు నా కన్నా అని మురిసిపోతూ ఉంటుంది నర్సు. ఆ భూమి నర్సు నెత్తిపైన ఒక్కటి పీకి, అసలు వాడు ఎలా నచ్చాడే నీకు? వాడు తప్ప ఇంకెవరు దొరకలేదా? ఆ ఎదవైనా ఏరి కోరుకోవాలనుకుంటున్నావు అని కోపంగా అడుగుతుంది. అలా అనకండి మేడం, వాడంటే నాకు చాలా ఇష్టం, నేను ఫీల్ అవుతాను, అయినా వాడు చాలా మంచోడు అని తెగ ఫీల్ అయిపోయి చెప్తుంది. భూమికి లాస్ట్ పదానికి మండి, చొప్పిచ్చు కొడతాను, ఏమనుకుంటున్నావు, మంచోడంట మంచోడు, వాళ్ళ ఏ మూల మంచి కనిపించింది నీకు అని అరుస్తుంది. నర్స్ భూమి కోపానికి భయపడుతుంది. వాకు ఇప్పుడు ఇందాక అంతలా వాగావుగా, అయినా నీకెందుకు అర్థం కావట్లేదే, ఇప్పటికి కూడా మంచి అంటున్నావు, వాడు చేసిన మంచి ఏంటి, పక్క వాళ్ళని హింసించడమా అని అరుస్తుంది. నర్స్ బిక్కమొహం వేస్తుంది. అయినా నీకు సిగ్గులేదా, అమ్మాయి అయ్యుండి వాడు చెప్పిన పని చేయడానికి, అది కూడా మర్డర్ చేయడానికి ఎలా ఒప్పుకున్నావే, కాస్త కూడా ఆలోచించవా, ఇలా చేశాక ఏం జరుగుతుందో అని అరుస్తుంది భూమి. అదంతా తను చూసుకుంటానన్నాడు అని భయం భయంగా చెప్తుంది. ఏంటి వాడు చూసుకునేది, హా చూసుకుంటాడంట చూసుకుంటాడు, కాస్త కూడా ఆలోచించవా, వాడు చూసుకునేవాడైతే నిన్నెందుకు ఇరికిస్తున్నాడు అని అరుస్తుంది. మేడం మీరు అలా అరవకండి, తను అలాంటి వాడు కాదు, నన్నేమి ఇరికించట్లేదు అని కాస్త బాధగా చెప్తుంది. భూమి తల కొట్టుకుని, అబ్బా నీకు ఇంకెలా చెప్తే అర్థమవుతుంది, సరే ఒకటి అడుగుతాను విను, నర్స్ ఏంటి అన్నట్టు చూస్తుంది. నీకు చిన్న పిల్లల్ని చూడగానే ఏమనిపిస్తుంది? ముద్దుగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అవునా, సరే మరి మీ వాడు నన్ను ఎందుకు చంపమన్నాడో నీకు తెలుసా? లేదు, నేను అడగలేదు. తన పైన నాకు నమ్మకం ఉంది. భూమి కోపాన్ని అదుపు చేసుకుని, సరే నన్నంటే వదిలే, పగ అనుకుందాం, కానీ నా కూతురు పరిస్థితి ఏంటి? తనని చంపాలనుకుంటున్నాడు నీ లవరు, ఇన్ఫ్యాక్ట్ తన కోసమే మమ్మల్ని చంపాలనుకుంటున్నాడు అని అరుస్తుంది. వాట్? లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, తన ఎప్పటికీ అలా చేయడు, తనపై నాకు నమ్మకం ఉంది అని చెప్తుంది. ఏంటి నీ నమ్మకం? బోడి నమ్మకం, నీకు ప్రూఫ్ కావాలంతే కదా అని తన ఫోన్కి వచ్చిన మెసేజ్ని జిరాక్స్ చేపించి పేపర్ చూపిస్తుంది. నర్స్ అది చూసి కాస్త షాక్ అవుతుంది. చూసావా, నీ లవరే ఏం చేస్తున్నాడో కాస్తైనా తెలుస్తుందా? చిన్న పిల్లల్ని చంపాలనుకునేవాడు ఇంకా నీ మనసు ఎలా అర్థం చేసుకోగలడు? నీ ప్రేమను ఎలా తీసుకోగలడు? కనీసం సున్నితత్వం లేనివాడు చిన్న పిల్లల్ని కూడా చంపాలనుకునేవాడు రేపు నీ మనసుని చంపి తర్వాత నిన్ను కూడా చంపడని నమ్మకం ఏంటి? ఆ నర్సుకి ఏం అర్థం కావట్లేదు. నీ పేరేంటి అంది భూమి. మాధురి అని ఏదో లోకంలో ఉన్నట్టు చెప్తుంది. చూడు మాధురి, నాకు తెలిసి వాడు ఇంకా నీ లవ్ని యాక్సెప్ట్ చేయలేదు కదా? అవును అన్నట్టు తలూపి ఈ పని చేస్తే యాక్సెప్ట్ చేస్తానన్నాడు అంది. వాడు అలా అన్నాడని నువ్వు ఇలా రెడీ అయిపోయావా? వాడు చెప్పినట్టయినా నీకు ఏమీ అనిపించలేదా? ఇలాంటి పని పక్క వారిని చంపే పని చెప్తే నీకు కనీసం డౌట్ రాలేదా? మళ్ళీ అదేంటి అంటే నమ్మకం అంటావు. నీకు ఇంకా అర్థం కావడం లేదా? వాడు పక్కాగా ప్లాన్ వేసుకున్నాడు. నువ్వు ప్రేమ ప్రేమ అంటూ వెంటపడుతుండేసరికి నీకు ఈ పని చెప్పి తర్వాత అది నువ్వే చేశావని నిన్ను పోలీసులు జైల్లో పెడితే వాడికి నీ గోల ఈ పని రెండూ అవుతాయి అని అలా చేశాడు. వాడు నిన్ను యూజ్ చేసుకోవాలనుకున్నాడు అని అరుస్తుంది. నర్సుకి ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చేస్తుంది. ఇలాంటి వాన్న తన అంతలా వెంటపడి మరీ కావాలనుకుంది. ఇలాంటి వాడినా తను ప్రేమించిందని అనుకుంటూ ఏడుస్తూ ఉంది. ఏడవకు మాదిరి, ఇప్పుడు ఏం కాలేదైనా నువ్వు ఇలా చేస్తుంటే మీ నాన్న అమ్మ చూస్తున్నారా అని అంటుంది. నాకెవ్వరూ లేరు, నేను ఒక అనాథని, ఇక్కడే నర్సుగా జాబ్ చేస్తున్నాను అంతే అంది. ఓహో అవునా, నీకు తను ఎలా పరిచయం? నేను కూడా తనని ఒక గొడవలో చూసి ఇష్టపడ్డాను, తర్వాత తన వెంటపడ్డాను. నీకేమైనా మెంటలా? గొడవలో చూసి ఇష్టపడ్డమేంటి? ఎవరైనా గొడవను చూసి అసహించుకుంటారు కానీ. నేను చిన్నప్పటి నుంచి ఒంటరిగానే పెరిగాను, ఒంటరిగానే ఉన్నాను. నాకు ఎవరితో కలవాలన్న భయం, ఏమంటారో అని, ఏం చేస్తారో అని ఎవరితో మాట్లాడేదాన్నే కాదు. నాకు అలా భయం ఏర్పడిపోయింది. కానీ నాకు ధైర్యంగా ఉండాలని, అందరినీ ధైర్యంగా ఎదుర్కోవాలని కోరిక. అలా ఉన్నప్పుడే తను నాకు కనిపించాడు, ఇష్టపడ్డాను అంతేకాని నాకు తను అలాంటి వాడని తెలియదు. నిజంగా నేను మిమ్మల్ని కావాలని చంపాలనుకోలేదు, నన్ను క్షమించండి అని ఏడుస్తూ ఉంటుంది.
భూమి మాధురిని దగ్గరకు తీసుకుని ఓదార్చి, చూడు మాధురి, ఎప్పుడు పక్క వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోకుండా వాళ్ళని నమ్మకు. ఇప్పుడున్న సమాజంలో మన సొంత వాళ్ళని నమ్మలేం. అలాంటిది ఇలా వాడు ఎవరో తెలియకుండా గుడ్డిగా నమ్మడం మూర్ఖత్వం. నీ ప్రేమ నాకు చాలా నచ్చింది. వాడు ఎలాంటి వాడో తెలియకపోయినా వాడిని నమ్మి మా దగ్గర అన్ని తనులు తిని కూడా నిజం చెప్పకుండా వాడికి తోడు నిలబడ్డావు చూడు, చాలా నచ్చావు అని మాధురిని ముద్దు పెట్టుకుంటుంది. మాధురి చిన్నగా నవ్వుతుంది, కానీ ఇంకా బాధగానే ఉంటుంది. ఇంకా బాధపడకు మాధురి, నీకు మేమున్నాం, మా కుటుంబం మొత్తం ఉంది, ఇంక ఏడవకు అని మాధురి కళ్ళు తుడుస్తుంది. అలా అందరూ కలిసి భోజనాలకి వెళ్తారు. అక్కడ గౌరీ, సుజాత, ప్రతాప్, నాగ్ ఉంటారు. వాళ్ళ భూమితో వచ్చిన నర్సుని కోపంగా చూస్తూ ఉంటారు. భూమి వాళ్ళందరికీ జరిగిందంతా చెప్పేసరికి కాస్త కాస్త శాంతిస్తారు. మాధురిని దగ్గరకు తీసుకుని, నువ్వెప్పుడు బాధపడకు తల్లి, నీకు మేమందరం ఉన్నాం అని భరోసా ఇస్తారు. మాధురి కూడా వాళ్ళందరూ తనపై చూపించే ప్రేమకి చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళందరూ సంతోషంగా భోజనాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆర్యన్, అంకుల్ వాడి ఫోటో ఏమైందా ఉందా మీ దగ్గర అని అడుగుతాడు. లేదు బాబు, వాడిని ఎప్పుడో చిన్నప్పుడు చూసాం, ఇప్పుడు వాడు ఎలా ఉంటాడో కూడా మాకు తెలియదు అంటాడు దీపా తండ్రి. ఆర్యన్ నిరాశగా సరే అంటాడు. ఇక మేము వెళ్తాం అంకుల్ అంటాడు. తినేసి వెళ్ళండి బాబు, లంచ్ టైం అయింది కదా అంటాడు రాఘవయ్య. పర్లేదు అంకుల్. అయ్యో రండి బాబు, మా దగ్గర మొహమాటం ఎందుకు అని పట్టుబట్టి ఆర్యన్కి అర్జున్కి భోజనం పెట్టి పంపిస్తారు. ఆర్యన్ అర్జున్ బయలుదేరతారు. కారులో వెళ్తుండగా ఆర్యన్, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? మనకి తన బిహేవియర్ గురించి అయితే తెలిసింది, కానీ తన ఫోటో ఇంకా ఏం డీటెయిల్స్ తెలియదు కదా, ఇప్పుడు వాడిని పట్టుకోవాలంటే ఎలా అని తన డౌట్ని ఆర్యన్కి చెప్తాడు. ఆర్యన్ ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. భూమిని చంపాలి అనుకుంటున్న వ్యక్తి అసహనంగా తన రూమ్లో అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి? దానికి చెప్పి తప్పు చేశానా? అసలు ఏం చేస్తున్నది? భూమిని చంపిందా లేదా? అసలు ఏం జరుగుతుంది అనుకుంటూ ఉన్నాడు. ఒక్క నిమిషం, వాళ్ళు నన్ను చూసారా? లేదే, ఆ ఛాన్స్ లేదు. మరి వాళ్ళు అంత టైట్ సెక్యూరిటీ ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు? ఒకవేళ ఆ మినిస్టర్ కోసం అనుకుందాం అనుకున్నా అందరినీ ఎందుకు వేరే హాస్పిటల్కి తరలించారు? అది కూడా మినిస్టర్ కోసమా, లేక కొంపదీసి అది వాళ్ళకి దొరికిపోయిందా? అబ్బా, ఆర్యన్ ఎక్కడికి వెళ్ళాడు? అసలు ఏం అర్థం కావట్లేదే అని ఆలోచిస్తున్నాడు. ఇలా కోపంలోనే నేను కంట్రోల్ చేసుకోలేను, కాస్త కూలై ఏదో ఒకటి ఆలోచించాలి అని అనుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రింక్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. కొద్దిసేపటికి ఏదో ఆలోచన వచ్చి నవ్వుకుంటూ ఉంటాడు. భూమి వాళ్ళు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే హాస్పిటల్ బయట ఏదో గోలగోలగా ఉంటే అందరూ బయటికి వెళ్ళి చూస్తారు. భూమి ఏమైంది అలా అరుస్తున్నారు వీళ్ళు, ఎవరు వీళ్ళు అంటుంది. ఒక పెద్ద ఆయన యాక్సిడెంట్ అయిందంట మేడం, వాళ్ళు లోపలికి రావట్లేదు, గోల చేస్తున్నారు, డాక్టర్స్ లేరు, హాస్పిటల్లోకి అలో లేదని ఎంత చెప్తున్నా అస్సలు వినిపించుకోకుండా గోల చేస్తున్నారు అంటాడు సెక్యూరిటీ. భూమి ఆ పెద్ద ఆయన వంక చూస్తుంది. ఆయన ఒక 70 ఏళ్ల ముసలాయనలా ఉన్నాడు. తలకి పెద్ద దెబ్బలా ఉంది, కట్టుకుని ఉన్నాడు. ఆ కట్టు రక్తంతో తడిచింది. ఇంకా ఒంటిపైన అక్కడక్కడ గాయాలయ్యి ఉన్నాయి. తనకి ఆయన చూడగానే ఎందుకో పాపం అనిపించింది. భూమి ఆయన లోపలికి రానివ్వండి, పాపం చాలా దెబ్బలు తగిలి ఉన్నాయి కదా, పర్లేదు డాక్టర్తో నేను మాట్లాడతాను అంటుంది.
సరే ఇంకా సెక్యూరిటీ ఒప్పుకుంటాడు ఆ భూమి బ్రతిమలాడే తలకి. అలా అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక్కడ డ్రైవ్ చేస్తున్న ఆర్యన్కి ఎందుకో గుండెల్లో అలజడిగా అనిపిస్తుంది. అది భూమికి మొన్న కారు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అలానే అనిపించడంతో ఆర్యన్ చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసి హాస్పిటల్కి పోనిస్తాడు. ఎలా అంటే 1.5 జర్నీని 45 మినిట్స్లో వచ్చేలా డ్రైవ్ చేస్తాడు. అక్కడికి వచ్చి కార్ అక్కడే వదిలేసి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేసరికి అక్కడ జరుగుతున్న నిజాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. ఆ పెద్దాయనతో పాటు వాళ్ళ బంధువులు కూడా వస్తూ ఉన్నారు. అప్పుడే ఒక అతను ఫుల్లుగా గడ్డం, జుట్టు కాస్త పెరిగి ఉండి మాసిన బట్టలతో ఉండేవాడు ఆర్యన్కి కనిపిస్తాడు. అనుమానంగా అతని వైపే చూస్తాడు. తను భూమి వైపే చూస్తూ నడవడం గమనించి కాస్త నడక స్పీడ్ పెంచుతాడు. అంతలో అతను తనతో తెచ్చుకున్న కత్తిని భూమి వైపు తీసుకుని పోవడం చూసి షాక్ అయిపోతాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. అంతలోనే మళ్ళీ తేరుకుని అతను భూమిని పొడిచేంతలో భూమిని చేరి తనని పక్కకి నెట్టి అతని చేతిలో కత్తిని గట్టిగా పట్టుకుంటాడు. ఆ విలన్ తన ఆలోచనలు తనే మురిసిపోతూ తాగడం ఆపి రెడీ అయి బయటికి వస్తాడు. హాస్పిటల్ ముందుకెళ్ళి చూస్తాడు. సెక్యూరిటీ టైట్గా ఉంది. అంటే ఆర్యన్ ఇంకా రాలేదన్నమాట. మన పని ఇప్పుడే ఈజీ అవుతుంది అని నవ్వుకొని లోపలికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాడు. పక్కనే ఒక పెద్ద ఆయన రోడ్ క్రాస్ చేయడం చూసి అతని దగ్గరికి వెళ్ళి వెనకాలే వెళ్తూ కరెక్ట్గా వెహికల్ వస్తుంటే వెనక నుంచి తోసేస్తాడు. అలా అతనికి గాయాలు తగలడంతో లోపలికి అతనితో వెళ్ళాలని అనుకుని తన వెనకే వాళ్ళ బంధువులతో వెళ్తాడు. అతను తల ఎత్తి కత్తి పట్టుకున్న ఆర్యన్ వంకే చూస్తాడు. అప్పుడు ఆర్యన్ కళ్ళు చాలా ఎర్రగా ఉండి తన కోపం అంతా కళ్ళలోనే చూపిస్తూ వాడిని భస్మం చేసేలా చూస్తున్నాడు. అతను ఏమాత్రం భయపడకుండా తన చేతిలో కత్తిని లాక్కొని మళ్ళీ భూమిని ఆర్యన్ని పొడి చేయాలని చూస్తూ ఉన్నాడు. కానీ ఆర్యన్ కత్తిని వదలకుండా గట్టిగా పట్టుకుని అతన్ని ఆ కత్తిని పట్టుకున్న చేతిలోని లాగి ముక్కు పైన ఒక్కటిస్తాడు. అతని కత్తిని వదిలేసి ముక్కు పట్టుకుంటాడు. ఆర్యన్ ఆ కత్తిని విసిరేసి అతని కడుపులో గుద్దుతాడు. అతనికి కోపం వచ్చి ఆర్యన్ని కొట్టాలని చూస్తాడు. కానీ ఆర్యన్ ఛాన్స్ ఇవ్వకుండా అతన్ని కొడుతూ ఉంటాడు. అతను తన షర్టుకున్న బ్లేడ్ని తీసి ఆర్యన్ భుజాన్ని కట్ చేసేస్తాడు. ఇంతలో పోలీసులు రావడంతో అతన్ని ఆపి అరెస్ట్ చేస్తారు. తనకి అక్కడే ఉన్న డాక్టర్ చేత కట్లు కట్టించి తీసుకుని వెళ్ళాలి అనుకుంటారు. ఆర్యన్ వాళ్ళని ఆపి అతని దగ్గరికి వెళ్ళి నీ పేరేంటి అని అడుగుతాడు. అతను దానికి నవ్వి పేరు కూడా తెలియకుండానే నన్ను పట్టుకున్నావా అంటాడు. ఆర్యన్ చెప్పమనడంతో తన పేరు సంపత్ అని చెప్తాడు. అప్పటికి అతను నవ్వుతూనే ఉన్నాడు. అతన్ని కోపంగా చూసి పోలీసులతో మీరేం చేస్తారో నాకు తెలీదు, వీడు మాత్రం జీవితంలో బయటికి రాకూడదు, అలా వచ్చాడంటే వీడిని చంపకుండా వదలను అని చెప్పి పంపిస్తాడు. అందరూ వెళ్ళిపోయి అక్కడున్న క్రౌడ్ మొత్తం పోయి మామూలయ్యాక ఆర్యన్ భూమి దగ్గరికి వస్తాడు. తను చాలా భయపడిపోయి ఉంది. ఆర్యన్ భూమి దగ్గరికి వచ్చి తన భుజం పైన చెయ్యి వేయగానే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆర్యన్ పడిపోయిన భూమిని ఎత్తుకుని లోపలికి తీసుకెళ్తాడు. డాక్టర్ డాక్టర్ అని అరుస్తూ ఉంటాడు. డాక్టర్ వచ్చి భూమిని చెక్ చేస్తాడు. ఆర్యన్ డాక్టర్ వంకే భయం భయంగా చూస్తుండడంతో ఏం కాలేదు, భయం వల్ల స్ట్రెస్ ఎక్కువ తీసుకున్నట్టుంది, అందుకే అలా అయిపోయింది అని చెప్తాడు. Thank God అని అనుకుని బయటే భయం భయంగా ఎదురు చూస్తున్న వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి చెప్పి వాళ్ళని కూడా కాస్త కూల్ చేస్తాడు.
అందరూ కాస్త ప్రశాంతంగా ఉంటారు. అప్పుడు అక్కడే ఉన్న నర్సుని గమనిస్తాడు ఆర్యన్. తను కూడా భూమి కోసం భయపడ్డం చూసి ఏమైందబ్బా ఇంత చేంజు అనుకుని సామ్రాట్ని అడిగి మొత్తం తెలుసుకుంటాడు. అలా 2 రోజులకి భూమిని డిశ్చార్జ్ చేయడంతో అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఒక వారానికి భూమి ఇంట్లో అందరికీ కేర్తో త్వరగానే రికవర్ అయిపోతుంది. అలా అలా రోజులు గడుస్తున్నాయి. భూమి ఆర్యన్ యాష్తో ఫ్యామిలీతో ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళ చిన్న చిన్న గొడవలతో చిలిపి సరదాలతో గడిపేస్తున్నారు. అలా ఒకరోజు రాత్రి ఆర్యన్ భూమి వాళ్ళ రూమ్లోని బాల్కనీలో ఉన్న ఉయ్యాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అలా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆర్యన్ అలా భూమిని చెప్తున్న కబుర్లు వింటూనే తన చిలిపి పనులు తను చేసుకుంటూ పోతూ ఉన్నాడు. భూమి ఆర్యన్ ఇంతకీ ఆ నిషా ఏమైంది, మారిందా అని అడుగుతూ ఉంటే ఆర్యన్ భూమి చెవులో ఊది తన చెవుని కొరుకుతూ ఉన్నాడు. ఆ అని అరిచి ఇలా అయితే నేను వెళ్ళిపోతాను అని లోపలికి అంటుంది. ఆర్యన్ ఆ మాట కోసం ఎదురు చూస్తున్నట్టు సరే పద పోదాం, మనకు అసలే చాలా పని ఉంది అంటూ లేచి భూమిని ఎత్తుకోవాలని అనుకుంటాడు. ఓ ఆగు, చెప్పేది విను, ఎప్పుడు అదే దేశానా అంటుంది. నువ్వేగా నీకు బాబును కానీ పాపని కానీ ఇమ్మన్నావు, సో నేను అదే పనిలో ఉంటాను. ఈ ఆర్యన్ మాట అంటే మాటే, అది నిలబెట్టుకునే వరకు నిద్రపోడు, పదా అంటాడు. భూమి తల కొట్టుకుని దేవుడా, వీడు ఆ ఆఫీస్లో ఉండే ఆర్యనేనా, అక్కడేమో అమూల్ బేబీలా ఉంటాడు, ఇక్కడేంటయ్యా అల్లరి బేబీలా ఉన్నాడు అనుకుంటుంది. ఆర్యన్ భూమిని దింపి మళ్ళీ ఉయ్యాల్లో కూర్చుని భూమిని కూర్చోబెట్టుకుని సరేంటో చెప్పు ఆ క్వశ్చన్ అంటాడు. నిషా ఏమైంది, మారిందా? అర్జున్ నాకేం చెప్పలేదే, అసలు కలవనే లేదు, ఏమైపోయాడు అని అడుగుతూ ఉంటుంది. ఓ హోల్డ్ ఆన్, ఒక్క క్వశ్చన్ వెయ్యవే, అన్నీ ఒకేసారినా? సరేలే చెప్పు, ఇంతకీ ఏం జరిగింది? నిషా మారింది. అర్జున్ అప్పటి నుంచి తనని మార్చాలని ట్రై చేస్తూ బిజీ అయిపోయాడు. తన డ్యూటీని మేనేజ్ చేస్తూ బిజీగా ఉండి కలవలేకపోతున్నాడు. కానీ నేను నిన్న కాల్ చేస్తే చెప్పారులే నిషా మారినట్టు, తనని లవ్ చేస్తున్నట్టు. నిజమా? మరి నాకు చెప్పలేదే. వాళ్ళ పెళ్ళికి ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారంట. అంతా అయ్యి డేట్ ఫిక్స్ చేశాక చెప్పి సర్ప్రైజ్ చేయాలనుకుంటూ ఉన్నాడు, అందుకే నీకు చెప్పుండర్లే అంటాడు. భూమి మాట్లాడుతూనే భూమిని తీసుకెళ్ళి భూమి నోరు తెరిచేలోపే నోటిని మూసేస్తాడు ముద్దుతో. నెక్స్ట్ రోజు పంతులు గారిని పిలిపించి గృహప్రవేశానికి ముహూర్తం పెట్టిస్తారు. గృహప్రవేశం రోజు బీచ్ దగ్గర ఇంటికి చేరుకుంటారు. ఇల్లంతా బంధువులతో కలకల్లాడుతుంది. ఫుల్లుగా డెకరేషన్ చేస్తుంది. నైట్ కావడంతో లైటింగ్తో కలకల్లాడుతుంది. ముందుగా అనుకున్నట్టే ఆర్యన్ వాళ్ళు, భూమి ఫ్యామిలీ, సామ్రాట్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఒకే ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటారు. అలా అందరూ కలిసి ఆ గృహప్రవేశాన్ని విజయవంతం చేస్తారు. అలా రోజులు గడుస్తున్నాయి. దివి సామ్రాట్ల పెళ్లికి ముహూర్తం పెట్టిస్తారు. ఎంతో ఆనందంగా ఆ ఇంట్లో అందరూ షాపింగ్ చేశారు. ఎంగేజ్మెంట్ ఏమీ లేకుండా డైరెక్ట్గా పెళ్లి అవడంతో సంగీత్, మెహందీ, పెళ్లి అన్నీ త్వర త్వరగా జరిగేలా ప్లాన్ చేసుకున్నారు. అందరూ షాపింగ్ పూర్తి చేసుకుని ఇంటికి చేరారు. చాలా అలసిపోవడంతో నిద్రకి ఉపక్రమించారు. తర్వాత రోజే మెహందీ కావడంతో అన్ని ఏర్పాట్లు బిజీ అయిపోయారు ఆర్యన్, కార్తిక్. అర్జున్ కూడా హెల్ప్ చేస్తూ ఉండేవాడు.
మరుసటి రోజు సంగీత్ కావడంతో అందరూ చాలా ఆనందంగా రెడీ అవుతారు. భూమి యాష్ని రెడీ చేస్తుంటుంది. అమ్మా ఇప్పుడు ఎక్కడికి అంటుంది. ఎక్కడికి లేదు నాన్న, ఇంట్లోనే. మళ్ళీ ఎందుకు నేను రెడీ చేస్తున్నావు? రేపు అత్త పెళ్ళి కదా, ఈరోజు ఇంట్లో ఫంక్షన్, అందుకే రెడీ చేస్తున్నాను. ఓ మరి నువ్వు రెడీ అవ్వవా? నిన్ను చేసి నేను అవుతానులేమ్మా చలే అంటుంది. అలా యాష్ని రెడీ చేస్తుంటుంది భూమి. ఇంతలో కడుపులో తిప్పడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి వామిటింగ్ చేసుకుంటుంది. యాష్కి అర్థం కాక నాన్న అంటుంది. ఇంతలో భూమి యాష్ని పిలుచుకోవద్దామని వస్తున్న ఆర్యన్ ఆ కేక విని ఏమైందని కంగారు పరిగెడతాడు. వెళ్ళి యాష్ని ఏమైందిరా అలా అరిచావు అని అడగ్గా యాష్ భూమి వంకే చూపిస్తుంది. ఆర్యన్ భూమి వంక చూసి వెళ్ళి భూమి చెవులు మోస్తాడు. కాసేపటికి భూమి కుదురుకున్నాక ఏమైందిరా, హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు. అమ్మో ఇప్పుడు ఏం చెప్పినా నా వల్ల ఫంక్షన్ ఆగిపోతుంది, వద్దు అంటుంది. సరే అని చెప్పి అందరూ రెడీ అయ్యి సంగీత్ జరిగే ప్లేస్కి చేరుకుంటారు. అక్కడ చాలా బాగా అరేంజ్ చేస్తుంటాడు ఆర్యన్. అలా అందరూ జంట జంటలుగా వెళ్ళి పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు సంగీత్లో. తెల్లవారింది, పెళ్లి సందడి మొదలైంది. అందరూ చాలా హడావిడిగా ఇల్లంతా కలయి తిరుగుతున్నారు. ఇంట్లోనే పెళ్లి మండపం ఏర్పాటు చేయడంతో సందడిగా ఉంది అక్కడ. అలా భూమి రెడీ అయి యాష్ని కూడా రెడీ చేసి కిందికి పంపిస్తుంది. భూమి కిందికి వస్తుంటే ఆర్యన్ చూస్తూ ఉండిపోతాడు. కాఫీ కలర్ అంచు బిస్కెట్ కలర్ శారీ కట్టుకుని లైట్గా జ్యువెలరీ వేసుకుని కాళ్ళకి పట్టీలు, కళ్ళకి కాటుక, చేతికి గాజులు తనలా నడిచి వస్తూ ఉంటే ఆర్యన్ గుండె లయ తప్పుతుంది. భూమిని దూరం నుంచి చూస్తూనే కంట్రోల్లోనే ఉంటాడు ఆర్యన్. పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. వచ్చిన అందరూ వధూవరుల్ని ఆశీర్వదించి విందు ఆరగించి తృప్తిగా వెళ్ళిపోతారు. ఆ రోజు నైటే ముహూర్తం కుదరడంతో శాంతి ముహూర్తం కూడా ఏర్పాటు చేస్తారు సామ్రాట్ దివిలకి. అన్ని పనులు పూర్తయ్యాక భూమి రూమ్లోకి వస్తుంది. తను రాగానే తన వెనక నుంచి హత్తుకుంటాడు ఆర్యన్. శ్రీవారు చాలా హుషారుగా ఉన్నారు అంటుంది. శ్రీవారు హుషారేమో గాని శ్రీమతి గారంటే అంత నీరసంగా ఉన్నారు. అదా పెళ్ళి కదా, కాస్త నీరసం వస్తుందిలే అంటుంది. ఇలానే చెప్తూ ఉండు, రేపు మనం హాస్పిటల్కి వెళ్తున్నాం, రెడీగా ఉండు అన్నాడు ఆర్యన్. అవసరమా అంది. నువ్వు గప్చుప్గా పడుకో అని భూమిని హత్తుకొని పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయం అందరికీ బయటకు వెళ్తున్నామని చెప్పి హాస్పిటల్కి బయలుదేరతారు. అక్కడికి చేరుకున్నాక టెస్టులన్నీ చేపిస్తాడు. రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తుంటారు. డాక్టర్ పిలవడంతో లోపలికి వెళ్తారు. లోపల భూమికి టెస్ట్ చేసిన డాక్టర్ తనకి ఈ విషయం చెప్తుంది. మేడం, మీరు కన్సీవ్ అయ్యారు. భూమి ఆశ్చర్యం ప్లస్ ఆనందం కలగలిపిన గొంతుతో what really అని అడుగుతుంది. ఎస్ మేడం, మీరు ప్రెగ్నెంట్, సెకండ్ మంత్ అని చెప్తుంది. భూమికి ఆనందానికి అవధుల్లేవు. డాక్టర్తో ఆర్యన్కి ఏం చెప్పొద్దని నేను చెప్తానని చెప్పి ఆర్యన్ని తీసుకుని బయటికి కదులుతుంది. ఆర్యన్ మాట్లాడుతున్నా పట్టించుకోకుండా కారులో వెళ్ళగానే ఆర్యన్ని గట్టిగా కౌగులించుకుంటుంది. ఏమైందిరా, డాక్టర్ ఏమన్నారు?
అన్నట్టు తలూపి ఒక అడ్రస్ చెప్పి పోనివ్వని చెప్తుంది. సరే అని పోనిస్తాడు అక్కడికి. ఆ మాల్కి చేరుకున్నాక కార్ పార్క్ చేసి, చెప్పండి మేడం, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? అసలు డాక్టర్ నిన్ను రూమ్లోకి తీసుకెళ్ళి ఏం చెప్పారు అంటాడు. ఆర్యన్ నోటిపైన చెయ్యి వేసి కిడ్స్ సెక్షన్ వైపు తీసుకుని వెళ్తుంది భూమి. ఇప్పుడు యాష్కి బట్టలు తీసుకోవడానికి వచ్చామా అంటాడు. భూమి ఆర్యన్ చూసి నవ్వుకుని బట్టలు చూస్తూ ఉంటుంది. ఆర్యన్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే భూమి ఏం మాట్లాడుకున్నా అక్కడున్న ఒక బొమ్మని చూపిస్తుంది. అది ఒక ఫోటో ఫ్రేమ్. అందులో ఒక తల్లి ప్రెగ్నెంట్గా ఉండి తన బిడ్డ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న పిక్ అది. అది తీసుకుని ఆర్యన్ చేతిలో పెడుతుంది భూమి. ఆర్యన్ దాన్ని ఒకసారి చూసి వావ్ నైస్ పెయింటింగ్ కదా అంటాడు. భూమి తన తల కొట్టుకొని నీకు దాన్ని చూస్తే ఏమర్థమవుతుంది, ఒక్కసారి పరిశీలించు అంది. ఆర్యన్ ఆ బొమ్మని తదేకంగా చూస్తాడు. భూమి మొహాన్ని గమనిస్తాడు. అక్కడున్న ఆ అమ్మాయిలో ఉండే భావన, ఆరాటం భూమిలో కూడా కనిపిస్తాయి. రెండింటినీ పోలుస్తాడు. అప్పుడు అర్థమవుతుంది భూమి తనకేం చెప్పాలనుకుంటుందో. అంతే, ప్రపంచమంతా స్తంభించిపోయినట్టు ఆర్యన్ భూమి పెదవుల్ని మూసేస్తాడు. కాసేపటికి వదిలి పద అని రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళి తనకిష్టమైన చికెన్ బిర్యానీ తినిపించి ఇంటికి తీసుకెళ్తాడు. అందరికీ విషయం చెప్పడంతో అందరి ఆనందానికి అవధులే లేవు. అప్పటి నుంచి భూమిని అందరూ ఒక ప్రిన్సెస్లా ట్రీట్ చేస్తారు. తనని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటూ, అడిగింది చేసి పెడుతూ అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. ఆర్యన్ అయితే ఆఫీస్ మానేసి భూమితోనే ఉంటూ తనని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు. అలా అలా 9 నెలల నుండి భూమి పన్నింటి మగబిడ్డకి జన్మనిస్తుంది. ఆ క్షణం ఆర్యన్ భూమిలకి మరుపురాని మరుక్షణం. తమ ప్రేమకి ప్రతిరూపం కళ్ళ ముందు కనపడుతూ ఉంటే తెలియని భావోద్వేగానికి లోనై తమ కన్న బిడ్డని అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. అలా అలా 2 సంవత్సరాలు గడిచిపోతాయి. భూమి ఆర్యన్ యాష్ని తమ కొడుకు ఆయుష్ని ఎంతో అపురూపంగా ఇద్దరికీ తేడా చూపకుండా చూసుకుంటూ ఉంటారు. ఆయుష్ నడిచేలా ఉంటాడు. ఆష్కి బాగా అలవాటు పడిపోతాడు. యాష్ స్కూల్కి వెళ్తూ ఉంటుంది. ఒకరోజు నైట్ భూమి రూమ్లోకి వస్తుంది. ఆర్యన్ బెడ్ పైన నిద్రపోతూ కనిపిస్తాడు. అమ్మో ఏంటి ఈరోజు సార్గారు త్వరగా పడకేశారు, నిద్రనా నాటకమా అని కాస్త ముందుకు వెళ్ళి ఆర్యన్ ముందుకు వంగుతుంది. అంతే, ఆర్యన్ ఫాస్ట్గా లేచి ఫోర్స్గా భూమిని బెడ్ పైకి లాగి తోసేస్తాడు. హోయ్ ఏంటిది అంటుంది. నీకు తెలీదా అని కన్ను కొడతాడు. అయ్యో మొహం చూడు మొహం, నువ్వు ఇద్దరు బిడ్డలకి తండ్రివి నాయనా అంటుంది. నువ్వు కాస్త కోఆపరేట్ చెయ్యే, ఇద్దరిని ముగ్గురిని చేద్దాం అంటాడు. అమ్మా ఆశ, నాకంత ఓపిక లేదు నాయనా అంది. అబ్బా ప్లీజే. నో. అంతేనా? సరేలే అంటాడు. అబ్బా ఇదంతా అలాగే, అదేం లేదులే. సరే నీకు ఇంకొక బేబీ కావాలి అంతే కదా? వద్దు, నీకు కష్టంగా ఉంటుంది కదా. ఏం పర్లేదు, మీకోసమేగా, ఇష్టంగా భరిస్తాను. ఆర్యన్ నవ్వి భూమి నుదుటిపైన ముద్దు పెట్టుకుని, ఏం అక్కర్లేదు, నేను సరదాగా అన్నాను, నీ కష్టం నాకు తెలుసు కూడా, నేను ఫోర్స్ చేయనులే బంగారం. భూమి కూడా లవ్ you baby అంటుంది.
Love you more than the stars in the sky బంగారం అంటాడు ఆర్యన్. అలా ఇద్దరు వారిద్దరి పిల్లలు, మూడు కుటుంబాలు ఇంటి నిండా నా అనుకున్న మనుషులతో ఎంతో సంతోషంగా జీవనం కొనసాగిస్తూ ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఒకరి ప్రేమని ఒకరు తెలుపుకుంటూ ఒకరి అలకల్ని ఒకరు బుజ్జగిస్తూ కాలాన్ని గడిపేస్తున్నారు. ఇదండి మన ఆర్యన్ భూమిల ప్రేమ కథ. మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.